హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. పప్పు టమాటా ఇవాళ రెసిపీ దండి. పప్పు టమాటా చూపించలేదు మీకు, ఇంట్లో వండుకుంటాం కదా. పప్పు టమాటా తర్వాత వంకాయ ఆవు పెట్టి ఒక రెండు వంకాయలు ఆవు పెట్టి చేద్దామని అమ్మా రండి చూపిస్తాను. పప్పు కడుక్కున్నాను. ఇదిగో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా. మీకు బద్దగా కావాలంటే ఒక కోత, బాగా మెత్తగా కావాలంటే రెండు కోతలు వేయించుకోండి అమ్మా. తీపి వచ్చేస్తుంది. బాగా మెత్తగా అనుకో తీపి వచ్చేస్తుంది. ఇదిగో ఇందులోనే పసుపు వేస్తున్నా. ఒక నిమిషం నానబెట్టుకుంటే కూడా పప్పు బాగుంటుంది. ఓకేనమ్మా, ఇవన్నీ ఇందులో వేసేసాను. కోత ఏం చేస్తాను, అప్పుడు మీకు ఆ రెసిపీ చూపిస్తాను. నాకు ఇలా పెట్టుకోవడం అలవాటు, ఎందుకంటే పొంగిపోద్ది కదా. ఇది ఇలా పెడతా. ఇదిగో ఇలా పెట్టుకుంటే గ్యాస్ మీదకు పొంగదు. ఎక్కువనే ఆరు సంవత్సరాలు అయింది గ్యాస్ పోయే. చూడమ్మ ఎక్కడన్నా పొంగిపోతాయి. ఇదిగో ఇటు పెట్టుకుని అటు చేసుకుందాం, చూపిస్తా. ఇప్పుడే అప్పడాలు వడియాలు అన్నీ అయిపోయాను, వారం అయిపోయింది అయిపోయి. ఇగో లక్ష్మీవారం కంపల్సరీ పప్పు ఉంటుంది. వంకాయ వేపుడు బాబా గారికి ఇష్టం, ఎందుకంటే డైలీ నిత్య దీపారాధన మా ఇంట్లో బాబా గారికి. అందుకని చెప్పి వంకాయ ఎప్పుడు పెడదాం ఆవు పెట్టు అని చెప్పి ఇగో అప్పడాలు వడియాలు అన్నీ వేయించేస్తాను అనమాట. వారం అయింది కరెక్ట్గా. ఇదిగో మళ్ళీ ఇలాగా ఒకేసారి వేయించుకుంటాను, ఇలా పెట్టేసుకుంటాను అనమాట డబ్బా. ఇదిగో ఇప్పుడు వంకాయ ఎప్పుడులోకి చూపిస్తాను మీకు అమ్మా. ఇదిగో మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇది ఆవాలు వాటర్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక్కదానికే కాదు, రెండు మూడు కూరలకు వస్తుంది. పులిహోరలో కూడా వేసుకుంటాం. కొద్దిగా పసుపు వేసుకుని వాటర్ పోసుకుని ఆడుకోవాలన్నమాట. ఓకేనా? కరివేపాకు కూడా వేస్తున్నాను. వెల్లుల్లిపాయ వేసుకోక్కర్లేదు అందులో. అదిగో మినపప్పు, శనగపప్పు అమ్మ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఏ ఏమ్మా ఇది ఎక్కుతుంది. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ ఒక్క బాయిల్ రానివ్వాలి. ఏ ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత వార్చుకోవాలి. అవి ఇగో రెండు వంకాయలు వేసాను నేను, నాలుగు వంకాయలు ఉన్నాయి ఇంట్లో. ఇగో ఇలా ఉండాలి, లేత వంకాయలు ఉండకూడదు. ముక్క నిలబడాలంటే ఈ సైజు ఉండాలి. ఓకేనమ్మా? ఇలా ఉంటే ముక్క నిలబడద్దు అన్నమాట. ఇది కూడా ఎక్కువ కాండు ప్రేమలే వండుకుంటారా. చల్లారిపోయిన తర్వాత ఆవు పెట్టుకోవాలి మనం. వేపించేసుకుని దింపేస్తాం చూడు, అప్పుడు ఆవు పెట్టుకుని ఒక్క నిమ్మకాయ పిండుకోవాలి. సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగో తయారైపోయింది. ఇదిగో ఈ బాయిల్ చేసుకోవడమే. అదిగో ఓకేనమ్మా, రెండు వంకాయలు అది దీన్ని ఇలా మగ్గనిచ్చుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ వంకాయ ముక్కల్లో సాల్ట్ ఉంటుంది. అదిగో ఓకేనమ్మా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. సూపర్ ఉంటుంది. బాబా గారికి చాలా ఇష్టం కూరలన్నింటిలో వంకాయ కూర, చపాతీ అంటే, రొటీ అంటే ఇష్టం ఆయనకి, మహానుబాబుకి. అది పప్పులో వడియాలు, మన టచింగ్కి వంకాయ, ఆవ పెట్టి అంటారు దీన్ని. అంటే ఎలాగ పప్పే కదా, ఇది కూడా చూపించేద్దాం మీకు. ఇంకా పప్పు ఉడుకుతుంది కదా, ఇదే ఫస్ట్ టైమా రెండు కూరలు చూపిస్తాం మీకు. వండేస్తాం, పొద్దున్న ఒక వంట అయిపోద్దమ్మా. అదిగో చూడు ఎంత బాగుందో. శివుడు పోకూడదు, అలాగ ఒక్క పొంగు రానివ్వాలి వంకాయ. ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఇలాగా ఇలా వడకట్టేసుకోవాలి. సూపర్ ఉంటుంది అసలు కూర. మూత పెట్టకూడదు, ఇంకా బాయిల్ అయిపోయింది కదా. ఇది ఇలా మగ్గనిద్దాం. అమ్మ వంకాయ ఎప్పుడే అయిపోయిందమ్మ వంకాయ ఎప్పుడు. ఇదిగో ఇదిగో నిమ్మకాయ రసం, ఒక్క కాయ చాలు సమానమైన పులుపుతనానికి. ఇది ఇది కట్టేస్తున్నాను. చల్లారిన తర్వాత మనం ఇందులో రెండు స్పూన్లు ఆవ వేసుకోవాలి. అందులో ఆవు పిండి గుజ్జది. ఓకేనమ్మా. ఇదిగో ఇది కూడా చల్లారిన తర్వాతే దాన్ని అక్కడికి అయిపోయింది. పప్పు తాలింపు పెడతాను. ఇదిగో పప్పు తెలుసు కదా మీకు.
కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయ, ఇవి చింతపండు గుజ్జు. ఓకేనమ్మా? దీని ప్రాసెస్ అందరికీ తెలుసు, అయినప్పటికీ మనం చెప్పాలి కదా, తెలియని వాళ్ళు కొంచెం ఉంటారనే కదా. ఓకేనమ్మా? ఇదిగో అది చల్లారి దాన్ని పక్కన పెట్టాను వంకాయ. ఇదిగో పప్పు, అదిగో వడియాలు వేపుకున్న నూనె ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇందులో వేసుకుంటే ఏం పాడవదు. వేరే వేరే అయితే ఇబ్బంది, కానీ ఇప్పుడే అయిపోయాను అప్పడాలు వడియాలు అయిపోయాను కదా, ఆ ఆయిలే అది. ఇదిగో చెప్పానా బంగారం? ఇదిగో అమ్మా పప్పులు వేసుకుని వేసేస్తున్నా. ఏ పప్పు టమాటాలు కొత్తిమీర వేసుకోవాలి. పప్పు మామిడికాయలు వేసుకోకూడదు, పప్పు దోసకాయలు వేసుకోకూడదు. పప్పు టమాటాకి కొత్తిమీర లంగరే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇదిగో కనమాటలు వేసినా ఏ పని ఇంకేం పర్లేదు, పప్పు టమాటాలోనే వేసుకోవాలి, కొత్తిమీర బాగుంటుంది. కొద్దిగా ఇంగువ, పప్పు గుత్తి పెట్టి తిప్పి రెండు నాలుగు పడితే పక్కల దమ్మ కుక్కర్లో వంట మన నువ్వునే పోసేస్తున్నా. ఓకేనా? పసుపు ఆడించేవరా చూడు అసలు ఎంత లుక్గా ఉందో, కొత్త పసుపు మాట. నేను టమాటా పప్పులో కారం వేయను, నేను చాలామంది చూసాను కారం వేస్తున్నారు, అది వాళ్ళ ఇంట్రెస్ట్ అనుకో. మాకు ఎల్లో కలర్లో అనాలి, పప్పు మామిడికాయనా పప్పు దోసకాయనా. ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో చింతపండు గుజ్జు చేసేస్తున్నాను. అదిగో అన్నీ చేసుకుని అక్కడ పెట్టుకుంటే ఎంతసేపు. నేను పొయ్యి దగ్గర చేయనమ్మా, వంటగది చిన్నదే, కత్తిపేట ఎక్కువ వాడతాను నేను. ఇంకా అవన్నీ మీకు చూపించడం ఎందుకని నేను పెరట్లో అక్కడ కోసేసుకుని బాల్కన్లో అన్నీ తెచ్చుకుని వంటగదిలో పెట్టి మీకు చూపిస్తున్నాను. ఓకేనమ్మా. అది ఎందుకు దప్పడదప్పటికి చేసి కంగారు పడిపోయినట్టు చేసి మీద కాల్చుకోకూడదు. చక్కగా ఉప్పుడుగా అన్నీ అక్కడ చేసుకుని మీ దగ్గరికి ఓన్లీ వంటే చూపిస్తున్నాను అన్నీ కూడా. ఓకేనమ్మా. ఆ చిరాకులన్నీ ఎందుకు చూపించడం, అన్నీ కోసుకునియే, మీరు కోసుకునియే, నేను అదే కోసేది.
అది మన పనికొచ్చి రెండు ముక్కలైనా చక్కగా చెప్పుకోవాలి. అదిగో అన్నీ ఒప్పుడుగా అక్కడ చేసుకుని ఇక్కడికి వస్తానమాట. వంకాయ ఎప్పుడు చల్లారిపోతుందో అది కూడా చూపించేస్తాను. ఇది మరుగుతూ ఉంటుంది ఒక దెబ్బ. ఇదిగో ఇదిగో ఓకేనమ్మా. రెండే రెండు స్పూన్లకి ఇదిగో ఎంత బాగుంది చూడు బుర్రగుంజులాగా, అంతే. అదిగో ఇది మనకు మళ్ళీ అమ్మా పులిహోరలోకి కానీ రవ్వ పులిహోరకు కానీ చక్కగా ఉంటుంది. ఇదేం పాడవదు. డ్రీప్లో పెట్టుకుందాం. ఇదిగో నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ మాట తాజా నిమ్మకాయ తెచ్చాడు మా అన్నయ్య. ఇంక దీన్ని పొయ్యి మీద పెట్టకూడదు, ఎందుకంటే ఆప పెట్టాం కాబట్టి సిరిసేది వచ్చేస్తుంది. అది అసలు సూపర్ ఉంటుంది తెలుసా, అంత అన్నం తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు. ఒక్క ముద్దలో పప్పు వేసుకుని ఇదిగో అంతే, అన్నీ అలా సరిపోతాయన్నమాట. అలా మగ్గనిచ్చేస్తే ఒక్క నిమిషం అద్దరిపోద్ది. మీరు తినండి, నేను చూస్తానంటదన్నమాట. అదిగో ఓకేనమ్మా. మరి ఇదిగో అయిపోయింది పప్పు కూడా. మరి మీకు నచ్చితే లైక్ చేసి బెల్ బటన్ నొక్కి ఏమ్మా సబ్స్క్రైబ్ చేసి అందరికీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నాలుగు వందలు దాటిపోయామంట మనం. ఓకేనమ్మా. మరి తొందర తొందరగా అవితే ఇంకా తొందర తొందరగా మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తాను. మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న మేము ముందుకు వస్తాను. ఓకేనమ్మా. మీ సాయమ్మ. బాయ్.